యాండో నేనండి మీ Konaseema vantalakkaనండి. ఈరోజండి పెండలం మామిడికాయ కూర అండి. ఏదో శాస్త్రం చెప్పినట్టండి, పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్లు వాళ్ళ కూర వండారు అబ్బా అంటారండి, వీళ్ళ కూర వండారు ఎంత బాగుందో అంటారండి. నాకేనండి, మీకు కూడా అంతేనా? సరే సర్లే అండి, చెప్పుకుంటే పోతేనండి ఇలా ఎన్నో ఉంటాయండి. ఈ శాస్త్రాన్ని తలపించేలా పెండలం మామిడికాయ కూర వండేసుకోవచ్చు రండి. ముందుగానండి ఓ చెంచా జీలకర్ర తీసుకోండి, ఒక 8 ఎల్లుల్లిపాయ రేకలండి. ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా సీరుకుని పక్కన ఉంచుకోండి. ఒక 4 పచ్చిమిర్చి అవి కూడా పక్కన ఉంచుకోండి. 2 మామిడికాయలు తొక్క తీసేసండి, చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. ఇప్పుడండి జీలకర్రనే వెల్లుల్లిపాయ రేకలు వేసుకునండి, మెత్తగా నూరేసుకోండి. ఇలా నూరిన దాన్ని తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ అండి కొద్దిగా కచ్చాపచ్చాగా నూరేసుకోండి. ఇలా నూరుకున్న ముద్దను కూడా తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడండి పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఆ పచ్చిమిర్చిని మాత్రం కచ్చాపచ్చాగా దంచేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడండి ఇందాక మీకు చూపించాను కదండి మామిడికాయలు, అవి మెత్తగా అయిపోయినాయండి. అందుకని మళ్ళీ పచ్చి తీసుకున్నానండి. పెండలం కోయడం కూడానండి చాలా జాగ్రత్తగా కొయ్యాలండి. ఇంకో పై తల భాగం తీసేసేయాలండి, లేకపోతే ముక్క ఉడకదండి. ఇప్పుడు శుభ్రంగా చెక్కేసుకునండి, ఇంకో చూపిస్తున్న విధంగా ఆ సైజు ముక్కలు కోసుకోండి. మరీ చిన్నవి కోస్తేనండి మెత్తగా అయిపోతాయండి, పెద్దవి కోస్తేనేమో ఉడకవండి. వీటిలోనండి ఒక పిటికెడు ఉప్పు వేసండి, ఒక చెంచా మజ్జిగ అండి, మజ్జిగ కూడా వేసి, మా గేదె పాలు చూసారా ఎలా ఉన్నాయండి, మరి అలా ఉంటుందండి గోదావరి వాళ్ళు అంటేనండి. ఈ శుభ్రంగా మజ్జిగ ఉప్పు వేసండి, శుభ్రం కలిపేసుకోవాలండి. కలిపేసిన తర్వాత అండి ఈ నీళ్లు బయట పోసేసండి, మళ్ళీ తెల్లటి నీళ్ళతో కడుక్కోండి. అలా 2 సార్లు మాత్రం కడగాలండి. ఓయ్. ఒక వెడల్పంటి బాండీ పెట్టుకునండి, 4 చెంచాలు నూనె వేసుకోండి. నూనె గట్టిగానే పడుతుందండి కూరకి. ఇప్పుడండి కచ్చా పచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ ముద్ద ఉంది కదండి, దాన్ని వేసేసుకునండి, బాగా వేపేసుకోండి. ఇప్పుడండి కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదండి పచ్చిమిర్చి, అవి కూడా వేసేసి ఒక్కసారి బాగా కలపండి.
ఇప్పుడండి ఎల్లుల్లిపాయి జీలకర్ర నూరుకున్నాం కదా, ఆ ముద్ద కూడా వేసేసండి. పచ్చి వాసన పోయేదాకా వేపండి. ఇలా ముదురు ముక్కు పొడి రంగు రాగానేనండి ఒక చెంచా పసుపు వేసుకునండి, బాగా కలిపేసుకోండి. ఇప్పుడండి మనం శుభ్రం చేసి పక్కన ఉంచుకున్నాం కదండి పెండ్ల ముక్కలు, అవి కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడండి మామిడికాయలు చెక్కు తీసేసి ముక్కలుగా కోసుకున్నాం కదా, ఆ ముక్కలు వేసేసుకోండి. ముక్కలు వేసేసుకునండి మూత పెట్టి ఓ 2 నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అండి ఓ 2 చెంచాలు కారం వేసి ఒక్కసారి కలిపేసుకోండి. కారం వేసిన తర్వాత అండి ఎక్కువసేపు వేగనివ్వకూడదండి, ఓయ్. వేగితే కారం రంగు పోద్దండి. కొంచెం సరిపడగా నీళ్ళు పోసేసుకునండి మూత పెట్టేసుకోండి. మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఒక ముక్కను తీసుకునండి, దాన్ని ఉడికిందో లేదో చూసుకోండి. ఇలా ఉడుకులోకి ఇంకా కొద్దిగా ఉంది కానీనండి ఉడికింది. ఇలా ఉడికినప్పుడు అండి ఉప్పు అనేది ఇప్పుడు వేసుకోవాలండి. 2 చెంచాలు ఉప్పు ఇప్పుడు వేసుకోండి. ముందర వేసుకుంటేనండి మొక్క ఉడకదండి, అస్సలు ఉడకదన్నమాట అండి. అందుకని ఉప్పు మొక్క మగ్గిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఇప్పుడు చూస్తలోకండి కూర దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఓ పిటికెడు కొత్తిమీరని తీసుకునండి, పైనుంచి జల్లేసుకోండి. అంతే అండి, అయిపోయింది పెండలం మామిడికాయ కూర. సరే కానీనండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, షేర్ చేయండి. సరే ఉంటాను మరి.